Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవ్ ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంచి అప్డేట్ చెప్పడానికి అయితే వచ్చానండి. నేను ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నాను. వచ్చేవాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు, కొత్త వాళ్ళు ఎదిగే వాళ్ళు ఎదుగుతూనే ఉన్నారు, మీరు చూస్తూ ఉండేవాళ్ళు చూస్తూనే ఉంటున్నారు. ఎవరైతే మీరు చూస్తూ ఉంటున్నారో మీరు చూస్తూనే ఉంటారండి. ఎప్పుడు చూడకండి, ఏదో ఒకటి చేయండి. అంటే ఉరకలేకపోతే నడవడం, నడవలేకపోతే లెగిచి కూర్చోవటం, అలా ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి చేయని వాళ్ళకి ఎప్పుడు మనం ఉన్న ప్లేస్ కన్నా కిందకే వెళ్తాం తప్ప పైకి రామనేది నా అభిప్రాయం అండి. నేను ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుంచి ప్రతి వీడియో పెడుతూనే ఉన్నాను. ఆ మీటింగ్ అండి, ఈ మీటింగ్ అండి, మీరు రండి అని చెప్పేసి. వచ్చేవాళ్ళు వస్తున్నారు, మరి రాని వాళ్ళ సంగతి ఏంటి? మీరు అంటే ఒకవేళ మీరు రాని వాళ్ళలో ఉంటే నేను చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేయాలండి. డబ్బుల కోసమే చేయాలా అంటే కాదు, మనం ఆరోగ్యంగా ఉండటానికి కూడా మనకి పని అనేది చాలా అవసరం అనమాట. ఈ రోజుల్లో చాలా అవసరం. మనం ఆరోగ్యంగా ఉండడానికి కూడా చాలా అవసరం అనమాట. మనం కంపల్సరీ ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా ఏదో ఒక పని మనం బిజీగా ఉండాలి ఫస్ట్. మనం చాలా ఖాళీగా ఉంటే మనం లేనిపోని సమస్యలో చిక్కుకుంటాం. మనం చాలా బిజీగా ఉంటే మనం ఎటువంటి సమస్యలు ఉండవు. ఆ పని మీదే మన దృష్టి ఉంటుంది, ఆ పని చేసుకుంటాం మనం, దానికి తగ్గ ప్రతిఫలం మనకి దేవుడిస్తాడు. నేను ఇదైతే నమ్ముతానండి. అందుకే నేను ఎప్పుడు చాలా బిజీగా ఉంటాను, నా పనుల్లో నేను బిజీగా ఉంటాను. దేవుడి దయ వల్ల నన్ను ఇంకా బిజీ చేశాడు దేవుడు. మీకు చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఈ నెల మనకి 26, 27 నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను అనమాట. 26, 27 మీటింగ్ అని చెప్తున్నాను. నెల కూడా వచ్చేసింది. రేపు శనివారం ఆదివారం మనకి విజయవాడలో ఎస్ఎస్ అకాడమీ మీటింగ్ జరుగుతుందండి. ఎంతమంది కోచెస్ వస్తారు. ఎప్పుడు జరిగే మీటింగు బౌన్స్ బ్యాక్ అకాడమీ, అది ఒక్కరోజే జరిగిద్ది మాకు. ఇది ఎస్ఎస్ అకాడమీ 6 నెలలకు ఒకసారి జరిగిద్ది అనమాట. భారీ ఎత్తున జరిగిద్ది. చాలా చాలా స్పెషల్స్ ఉంటాయి దీంట్లో అనమాట. అసలు ఇంకా మీరు రేపు ఎల్లుండి కన్నుల పండగగా జరిగిద్ది మాకు. మీకు కూడా స్టేటస్ చూస్తారు కాబట్టి, మీరు రాని వాళ్ళైనా వీడియోస్ చూస్తారు కాబట్టి, ఫుల్ వీడియోస్ అయితే లేట్గా వస్తాయి, ఒక 2 డేస్ తర్వాత నుంచి వస్తాయి. షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి చూస్తూ ఉండండి, మీకు కన్నుల పండగగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ మీటింగ్కి రావాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి అండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసేవాళ్ళు జస్ట్ హాయ్ అని పెట్టొద్దు, మీ డీటెయిల్స్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను అనమాట. టైం పాస్ చేసేవాళ్ళు చేయొద్దండి, ఎందుకంటే నేను చాలా సీరియస్గా నా గోల్స్ కోసం నేనున్నాను. ఎవరైతే సీరియస్గా గోల్స్తో ఉన్నారో వాళ్ళు మాత్రమే. ఏది మేడం మేము వర్క్ ఫ్రమ్ హోమ్ అయితేనేనా? కాదు, మీరు వెయిట్ లాస్ అవ్వాలి, దానికి కూడా అది కూడా సీరియస్నెస్సే కదండి. దానికి గోల్స్ ఉండాలి కదా. 20 కేజీలు 30 కేజీలు తగ్గాలంటే అల్లటప్పక తగ్గుతారా మాటలా? దానికి ఒక నిర్ణయం ఉండాలి, ఒక స్టాండ్ తీసుకోవాలి, మనం చెయ్యాలనుకోవాలి, 6 నెలలు సంవత్సరమో చెయ్యాలనుకోవాలి, అప్పుడే కదా మనం తగ్గుతాము. అదే కదా మనం మరి నుంచోవడం అంటే ఒక దాని మీద. ఇలా మీరు వెయిట్ లాస్ కోసం కాల్ చేయాలి అనుకున్న సేమ్ టైం మాలాగా మరి మీలాగా మేము కూడా కోచ్ అవుతాం మేడం, కోచ్ అవ్వాలనుకుంటున్నాం మేడం అనుకున్నా సరే, ఈ రెండిట్లో దేనికోసమైనా ఇక్కడ స్కలత నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఆ రెండు ఆప్షన్స్ మీకు దొరుకుతాయి. నేను ఇలా 1.5 ఇయర్ నుంచి చెప్తున్నాను. నాకు number of coaches, number of అంటే నెంబర్ ఆఫ్ కోచెస్ అయితే వచ్చారనమాట. మరి చూస్తూ ఉన్నారా మీరు ఇంకా? ఈ శుక్రవారం ఇంత మంచి ఆపర్చునిటీ మీ లక్ష్మీదేవి మీ దగ్గర తీసుకొచ్చింది అనుకోండి. ఈ ఆపర్చునిటీని ఇంకా మీరు చూస్తూ ఉన్నారు, ఇబ్బంది పడిపోతారండి. చూడొద్దు, చెయ్యండి, లెగవండి, పని చెయ్యండి. ఇది ఓ పెద్ద పని కూడా కాదండి. ఎక్కువ మంచిగా మీరు ఒక మంచి రిజల్ట్స్ తీసుకొని ఎక్కువగా మందికి మంచి రిజల్ట్స్ ఇవ్వడం అనమాట. సేమ్ టైం ఫన్ ఉంటుంది, హ్యాపీగా ఉంటామండి. నచ్చిన డ్రెస్ వేసుకుంటాము, మంచిగా రెడీ అవుతాము, ఈవెంట్స్లో ఉంటాము. మీరంటే ట్రావెల్ చేస్తున్నారు మేడం, మేము ట్రావెల్ చేయలేము అనుకుంటున్నారా? ట్రావెల్ చేయలేకుండా మీరు ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. ఎంత పిండికి అంత అంటే ఎంత పిండికి అంత రొట్టె వస్తుంది అంటారు కదా ఒక సామెత. అలాగే మీకు ఎంత ఇన్కమ్ కావాలంటే అలాగే చేసుకోవచ్చు హెర్బల్ లైఫ్. దాంట్లో ఏం ప్రెజర్స్ ఏమి ఉండవండి. ఎటువంటి మీకు సేమ్ టైము టైం ఫ్రీడమ్ ఉంటుంది. మీకు నచ్చిన టైంలో మీరు పని చేసుకోవచ్చు. సేమ్ టైం మీకు బాసిజం ఉండదు ఇందులో. సేమ్ టైము మీరు ఏ ఏజ్ వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా చేసుకోవచ్చు. ఆడ మగ, రిటైర్ అయిన పర్సన్సా, కాలేజీ స్టూడెంట్సా, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఆప్షన్ ఎక్కడా దొరకదండి. ఇంత మంచి కమ్యూనిటీ కూడా ఎక్కడా దొరకరండి. చాలా మంచి మంచి కమ్యూనిటీ అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే నేను 5 ఇయర్స్ వీళ్ళతో జర్నీ చేస్తున్నాను. ఈ కమ్యూనిటీతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను కాబట్టి మీ అందరికి ప్రమోట్ చేస్తున్నాను. మీరు కూడా మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా ఆ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయి అనమాట. ఓకేనా? నేను రేపు ఎల్లుండి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉంటానండి మా కోచెస్ అందరితో. మీరు కూడా హ్యాపీగా ఉండాలి. ఈ శ్రావణ శుక్రవారం మీకు చాలా చాలా హ్యాపీనెస్ తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. Bye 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 అందరికీ.